Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనం ఉతప్పం చేసుకుందామండి. దానికోసం ముందుగా కొన్ని అటుకుల్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలండి. తర్వాత మనము క్యారెట్ని తురిమి పెట్టుకోవాలి. సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని, కరివేపాకు, కొత్తిమీరని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ పిండి తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న అటుకుల్ని గట్టిగా పిండి వాటర్ లేకుండా పిండేసుకొని ఆ అటుకుల్ని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు, క్యారెట్ తురుము, ఉల్లిపాయల్ని కూడా వేసుకొని కొంచెం ఒక 1 మినిట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఆఫ్ చేసుకోవాలి. మీరు మరీ ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు. క్యారెట్ కొంచెం పచ్చిగా వాసన వస్తుంది కాబట్టి ఇలా ఫ్రై చేశాను. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసి తర్వాత ఈ దోశ పిండిని మనం చిన్న చిన్న ఊతప్పాల్లాగా వేసుకోవాలి. మనకు కావాల్సినటువంటి సైజు లోపల వేసుకోవాలి. నేను మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో వేస్తున్నాను. కొంచెం మందంగా వేసుకోవాలి. తర్వాత మనము ఈ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుమునంతా కూడా వేసుకోవాలి. మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టుకొని దూరగా కాల్చుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోవాలి. పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ మనకి ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీతో సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, స్పాంజి స్పాంజి లాంటి ఊతప్పంలు రెడీ. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you.